హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పూరిని ప్రిపేర్ చేశానండి. అయితే పూరిని కూడా వీడియో చేస్తారా అని అనుకోకండి, ఎందుకంటే కొన్ని ఇందులో నేను చిన్న టిప్ చెప్తున్నాను. పూరిని చేసేటప్పుడు ఏంటంటే మనము కొంచెము మరక్కాచిన పాలని ఒక రెండు మూడు స్పూన్లు కలిపి పిండి కలిపినప్పుడే వేసేసుకోవాలండి. ఉప్పుతో పాటు పాలు కూడా వేసేసి ఒక five five or ten minutes పిండిని నానబెట్టేసి ఆ తర్వాత అవి ఒత్తుతున్నప్పుడు ఏంటంటే మంచి సాఫ్ట్గాను తినేటప్పుడు చాలా పొరలు పొరలుగా లేయర్స్ లాగా వస్తాయండి. అందువల్ల నేనే ఈ పూరీని కూడా మీకు వీడియో చేసి చూపిస్తున్నాను. అందులోని అవి వేసినప్పుడే పచ్చిపాలైనా మరక్కాచినవి ఏవైనా అది మీ ఇష్టం, కొంచెం వేయిస్తే అవి చాలా తినడానికి కూడా బాగుంటుంది. అంటే మరీ గట్టిగా కాకుండాను స్మూత్గాను వస్తాయండి. అందువల్లనే నేనైతే ఈరోజు కొంచెం మరక్కాచిన పాలను వేసి చేశానండి. చాలా స్మూత్గా వచ్చాయి. తర్వాత వీటికి బంగాళదుంప, టమాటా ఈ గ్రే గ్రేవీ కర్రీ చేశానండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe and support me. ఇంకా మరిన్ని వీడియోస్ని ఇంకా ఛానల్లో పెడతానండి. మీ అందరి ఆదరాభిమానాలు నాపై ఉండాలండి. Please do subscribe and support me. ఇగోండి, ఈ విధంగా పూరీలు ప్రిపేర్ చేశాను. టమాటా బంగాళదుంప గ్రేవీ కర్రీ అండి. ఇగోండి చూడండి, లేస్ పొరలు పొరలుగానే ఎలా వచ్చిందని పూరి. అందులో కొంచెము పాలు వేయాలండి, వేస్తే చాలా బాగుంటుంది.